మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ కోసం మరియు వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి.
హాయ్ అండి, మీ పేరు?
హాయ్, నా పేరు అక్షర.
ఓకే, Funny Questions అడుగుతా, ఆన్సర్ చెప్పండి.
ఓకే.
ఓకే, ఎర్రటి పండు మీద ఈగైనా వాలదు, ఏంటది?
చెర్రీ.
చెర్రీ. చెర్రీ మీద ఈగలు వాళ్తాయి కదా.
Okay okay okay.
బుర్ర చేత్తో కొట్టానంటే పుర్రె ఎగిరిపోద్ది, అంత లేదు నీ.
వాలని మీద చెప్పండి.
ఇంకా పొమిగ్రనేట్.
పాయింట్కి రా.
పోమగ్రనేట్ దాని మీద కూడా వాళ్తాయి.
యాపిల్.
దాని మీద కూడా. దేని మీద ఈగలైనా పట్టవో అది చెప్పాలి.
దేని మీద? అన్నిటి మీద ఈగలు పడతాయి కదండి.
ఒకటి ఉంటుంది, పట్టలేదు దాని మీద.
ఒకటి ఉంటుందా? దాని మీద మాత్రం పట్టదా?
ఆహా,
వేటి దేని మీద పట్టదు?
రెడ్ కలర్ ఉంటుంది.
రాస్బెర్రీయా? రాస్బెర్రీయా? Red chilli.
వాటి మీద పడతాయి కదా. ఆహా, కారం ఉంటుందనా?
కారం ఉంటుందని.
Super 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 super.
Okay,
ఇంకా
అది మనకు కూడా వేడి ఇస్తుంది, వేడి వస్తుంది దాని నుంచి,
వేడి వస్తుందా?
మంట వేడి.
మంట. స్టవ్.
No! God, please, no! No!
కరెక్టే, కానీ కరెక్ట్ ఎగ్జాక్ట్ నాకు కావాలి.
Fire.
Yeah, correct answer.
ఫైరేగా?
నిప్పు. నిప్పు మీదే కదా, అంటే ఎర్రటి పండు ఈగైనా వాళ్ళంటే ఎర్రగా ఉంటుంది, దాని మీద ఈగలు వాళ్ళడానికి ట్రై చేస్తాయా అసలు?
అస్సలు ట్రై చేయవు.
ఓకే, మీరు కాలేజ్లో చేసే క్రేజీ థింగ్స్ ఏమున్నాయి? చిలిపి పనులు
కాలేజ్లో మేము క్రేజీ థింగ్స్ ఏం చేసామంటే ఫ్యాకల్టీకి తెలియకుండా ఫుడ్ తినడం, ఫోన్స్ యూస్ చేయడం.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
ఎప్పుడైనా దొరికిపోయారా?
దొరికాము, కానీ ఫాస్ట్గా మాకు మేము కవర్ చేసేసుకున్నాం.
అంటే సార్ ఏం అనకముందే మీరు లేదు సార్ అదేం కాదు సార్, నేను కాదు సార్ అనేవారా?
సార్కి డౌట్ వచ్చింది, కానీ మేము ఆ టైంకి ఫోన్స్ పక్క వాళ్ళకి పాస్ చేసాం.
ఏ.
అంటే
చెక్ చేశారు అండ్ ఇంకా దొరకలేదు.
అంటే ఫ్రంట్ బెంచ్ నుంచి బ్యాక్ బెంచ్కి వెళ్ళిపోతుంది ఒకరి ద్వారా ఒకరి ద్వారా.
వెళ్ళిపోతుంది. ఏం అక్కలే, పక్కన ఫోన్ పక్కన బ్యాగ్ ఉంటుంది, సైలెంట్గా ఇలా తీసుకెళ్ళి బ్యాగ్లో వేస్తే సరిపోతుంది.
అప్పుడు ఒకవేళ సైలెన్స్ లేకపోతే పరిస్థితి ఏంటి?
సైలెంట్లో పెడతాం, ఎందుకంటే ఫోన్ బయటికి తీసామంటే ఖచ్చితంగా మొత్తం అన్నీ చెక్ చేసి ఓపెన్ చేస్తాం.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
ఎప్పుడైనా సరే మీ కాలేజ్లో అంటే మీ క్లాస్లో ఎప్పుడైనా మొబైల్ సైలెంట్లో లేకుండా రింగ్ అయ్యే పొజిషన్స్ ఏమైనా ఉన్నాయా? అంటే ఆ టైంలో
ఉన్నాయి.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
కొంతమంది ఫోన్స్ సైలెంట్లో పెట్టడం మర్చిపోతారు, రింగ్ అవుతుంది, మళ్ళీ బయటికి తీసి సైలెంట్లో పెట్టేసి పెడతారు బ్యాగ్లో.
సరే మనరా అప్పుడు?
తిడతారు. ఫోన్ కాలేజ్కి వచ్చినప్పుడు ఫోన్లు సైలెంట్లో పెట్టుకోవాలన్న విషయం తెలిసి ఉండాలని.
ఆ, అంటే మొబైల్స్ అలౌడేనా?
ఆ, మా కాలేజ్లో ఫోన్స్ ఎలా ఉండదు.
అలౌడ్ లేదు.
క్లాసెస్లో ఎలా ఉండదు, క్యాంపస్ బయటే ఫోన్స్ ఎలా ఉంటాయి.
మీరు తెలియకుండా తెచ్చేస్తారు బ్యాగ్లో పెట్టి.
మేము తెలిసి మేము తీసుకొస్తాము, ఎలా ఉంది కానీ క్యాంపస్ బయటే యూజ్ చేయాలి. కాలేజ్లో ఎక్కడైనా యూజ్ చేస్తే బౌన్సర్స్ ఉంటారు, బౌన్సర్స్ వచ్చి ఐడి కార్డు ఐడి కార్డు తీసుకెళ్ళిపోతారు, ఐడి కార్డు ఫోన్. మళ్ళీ అవి రిటర్న్ రిట్రై చేసుకోవడానికి మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఫైన్ కట్టాలి, మళ్ళీ పేరెంట్స్ సిగ్నేచర్ ఉండాలి.
ఆ, ఎప్పుడైనా అలా జరిగిందా మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ?
నాకు మా అందరికీ ఒకసారి జరిగింది. నాకు అనుకోకుండా ఒకరోజు జరిగింది. అంటే యాక్చువల్ ఆ రోజు హాలిడే హాలిడేనే కదా, ఫోన్స్ యూస్ చేస్తే అంత ప్రాబ్లం ఉండదు అనుకుని తీసాను.
మావాడున్నాడే దొంగల.
బౌన్సర్ వచ్చి ఫోన్ తీసుకెళ్ళాడు. మళ్ళీ ఈవినింగ్ హాలిడే ఒక రోజు హాలిడే రోజు మాకు కాలేజ్ పెట్టారు.
హాలిడేనా? ఓకే. ఓకే.
తీసుకెళ్లారు, మళ్ళీ ఈవినింగ్కి నాకు ఇచ్చేసారు.
చెప్పు, చెప్పి తగలడు.
ఫస్ట్ టైమే కదా వదిలేసామని చెప్పి అన్నారు.
అంటే పేరెంట్స్ ఫోన్ వెళ్ళడం, మీ పాప ఫోన్ చేస్తుంది యూజ్ చేస్తుంది
ఫస్ట్ టైమే కదా.
ఈ ఊర్లోకెల్లా ఎదవెవడని ఎంక్వైరీ చేస్తే నువ్వేనని తెలిసి.
పైగా నేను అంత ఎక్కువ అంత ఎక్కువ ఫోన్స్ తీయను. తీసానంటే అది ఆ రోజు హాలిడే అయి ఉండే, లేకపోతే ఏదో లీజర్ పీరియడ్ అయి ఉంటుంది.
కురదనం పోలేదా.
ఇంకేం క్రేజీ థింగ్స్ చేసేవారు?
ఇంకా క్రేజీ థింగ్స్ ఫోర్త్ ఇయర్లోకి వచ్చేసరికి ఫెస్ట్ టైంలో కాలేజ్ మొత్తం ఫుల్ బిజీ. ఆ టైంలో మేము బంక్స్ బాగా కొట్టాం.
బాగా చేసేదే కాలేజ్ టైంలో అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ బంక్ కదా?
అంతే.
ఎందుకు బంక్ కొడతారు అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ?
అదొక క్రేజీ థింగ్, బంక్ కొట్టడం. మేము చా మేము క్లా అంటే క్యాంపస్ బయటకు వెళ్ళడం కుదరదు, కానీ క్యాంపస్ లోపలే బంక్ కొడతాం.
అంటే ఇప్పుడు మీరు బంక్ కొడతారు, రేపు వచ్చి సార్ కొడతారా మిమ్మల్ని?
కొట్టరు,
కొట్టరు.
ఎందుకంటే ఆయనకి తెలిసిపోయింది. మేము అంటే కాలేజ్ ఎండింగ్కి వచ్చేసరికి ఇంకా వాళ్ళందరూ లైట్ తీసుకున్నారు, మేము లైట్ తీసుకున్నాం.
చాలా విధాలుగా కొడతారు కదా, అంటే ఏంటి అటెండెన్స్ వేసుకొని బంక్ కొడతారు, అటెండెన్స్ వేయకుండానే బంక్ కొడతారు.
మేము అటెండెన్స్ వేసుకుని బంక్ కొడతాం.
గ్రేట్ అండి, గ్రేట్.
ఒకవేళ అటెండెన్స్కి ఒకవేళ అటెండెన్స్ అప్పటికే తీసుకోలేదనుకో, మా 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 రోల్ నెంబర్స్ చెప్పేసి వెళ్ళిపోతాం.
Fantastic, super, mind blowing, unbelievable.
మా ఫ్రెండ్స్‌కి. వాళ్ళు రోల్ నంబర్స్ అన్నీ సర్కిల్ చేసుకొని పెట్టుకుంటారు.
ఆ!
ఒకవేళ అప్పుడు చేయకపోయినా కూడా తర్వాత సైలెంట్‌గా ఓపెన్ సైలెంట్‌గా ఆ పేపర్ తీసుకొని దాని మీద ప్రెజెంట్ అని పెట్టేసి ప కూర్చుంటారు సైలెంట్‌గా.
Oh I
అంటే ఎప్పుడైనా సరే కాలేజ్‌లో గేమ్స్ ఆడారా? చిట్స్ వేస్తారు కదా!
ఆడాం.
సీతారాం అలా.
ఆడాం.
దొరికారా?
ఆ! ఏమనలేదు. దొరికాం కానీ ఏమనలేదు. సరే ఆడుకోండి అని వదిలేసారు.
ఎవరండి అంత మంచి వాళ్ళు? ఏ సార్ మాకు చెప్పండి, మేము జాయిన్ అవుతాం మళ్ళీ.
మా భగవాన్ సార్.
Very good.
ఆ! పేర్లోనే ఉంది కదా! మంచి గాడ్.
భగవాన్ సార్ పేరులోనే ఉంది.
ఆ! అంటే ఎప్పుడు ఆడుకొనిస్తారు అలాగేనా ఫ్రీడమ్ ఇచ్చి?
లేదు. సీరియస్‌గా ఉండాల్సిన టైంలో సీరియస్‌గా ఉంటారు. ఆ! లీజర్ టైమ్‌లో అయితే మేము ఆడేసుకుంటాం ఆయనతో.
హ్మ్.
Okay okay okay.
ఆయన మాతో ఆయన మాతో ఆడుకోవాలనుకుంటారు. కానీ మేము ఆయనతో ఆడేసుకుంటాం.
నువ్వు చాలా మంచివాడురా, కాస్త ఆవేశం ఎక్కువ.
ఆ! ఇప్పుడు సార్స్ మీద సెటైర్స్ వేస్తూ ఉంటారు కదా! అది కరెక్టా?
కరెక్టా అంటే
ఫన్నా?
అదొక చిన్న టైప్ ఫన్. అదొక ఫన్.
ఫన్.
ఈవెన్ ఫ్యాకల్టీకి కూడా ఒక రి రిమార్క్ రిమార్కబుల్ డేస్ ఉంటాయి కదా! ఇలా మా స్టూడెంట్స్ నా మీద ఇలా సెటైర్‌లేసేవాళ్ళు, ఇలా డైలాగ్స్ ఏసేవాళ్ళని.
హ్మ్.
అదొక అది కూడా ఒక మెమరబుల్ మొమెంటే.
ఆ! ఇంకో క్వశ్చన్ అడుగుతా. వెలుతురులో మీతోనే ఉంటుంది, చీకట్లో తప్పించుకుపోతుంది. ఏంటది?
అదా? అది ఏమై ఉంటుందంటే
థింక్ చేయండి.
ఆహ్, షాడోనా?
ఏయ్! Correct answer.
Oh
షాడోనే.
ఓకే.
ఆ! ఏంటి అంత ఫాస్ట్‌గా ఎలా ఎప్పుడైనా విన్నారా ఇది?
లేదు.
ఆ!
అది అది అంటే చూడగానే ఇక వస్తదంటే థాట్‌లో అదే వచ్చింది.
तेजस्वी लोग हैं हमारे पास।
కిందనొక పలక, పైనొక పలక, పలక నడుమ మెలికల పాము. ఏంటది?
కిందొక పలక, పైనొక పలక.
ఆ!
పలక మధ్యలో
పలకల నడుమ, ఒక నిమిషం. పలకల నడుమ మెలికల పాము. అంటే మిడిల్‌లో మెలికలు తిరిగినట్టు ఉంటదన్నమాట.
అదేంటిది? హ్మ్. ఐడియా రావట్లేదండి.
ఐడియా రావట్లేదు.
రాట్లేదు.
ఆ, మీకు హింట్ ఇస్తా, మనమే.
మనమేనా? ఆ! మనమేనా?
ఇంకా క్లూ ఇస్తే చెప్పేస్తారు, అందుకే మనమే అని చెప్పా. ఇంకా క్లూ ఇవ్వాలంటే
కష్టం. ఆ! నాకు
మనం మనలో ఏంటి? మనలో ఒకటి ఆన్సర్.
కిందొక పలక, పైనొక పలక, మధ్యలో మెలికలు.
అది మెలికలు ఎలా తిప్పితే అంటే మనం మెలికలు తిరుగుతూనే ఉంటుంది అది, ఇంకా
మెలికలు తిరుగుతున్నట్టే ఉంటుందా?
దాన్ని యూజ్ చేస్తూనే ఉంటాం కంటిన్యూస్గా, ఇప్పుడు కూడా యూజ్ చేస్తూనే ఉన్నాం.
ఇప్పుడు కూడా యూజ్ చేస్తున్నాను.
మీరు ఇప్పుడు ఏ- ఏం యూజ్ చేస్తున్నారు?
నేనా? చే హ్యాండ్ యూజ్ చేస్తున్నాను.
ఇంకా?
లెగ్స్.
ఇంకా?
బాడీ.
ఇంకా బాడీలో ఏ పార్ట్ బాగా ఎక్కువగా యూజ్ చేసేది ఇప్పుడు?
బాడీలో ఎక్కువ ఏ పార్ట్ యూజ్ చేస్తాము? పొట్ట.
ఇప్పుడు పొట్ట యూజ్ చేస్తున్నారా?
రే అని ఎవరికైనా చూపించండి రా.
అది ఏం చేయను. అంటే ఎక్కువ అదే.
ఇంకా మీకు మీరు ఆన్సర్ చెప్పాలని నేను ఇంకో క్లూ ఇస్తా, చెప్పేస్తారు కదా.
చెప్పండి.
ఓకే, మీరు చెప్పాలనే. ఫేస్.
ఫేసా?
పైన ఒక పలక, కిందన ఒక పలక, మధ్యలో మెలికలు తిరిగినట్టు ఉంటుంది.
ఫేసా?
నేను హింటే ఫేస్ ఇచ్చానండి, మళ్ళీ మీరు ఫేస్ అంటున్నారు.
ఫేస్‌లో
చెప్పనా? నాలుక.
నాలుకా?
పైన ఒక పలక, కిందన ఒక పలక, మధ్యలో మెలికలు తిరుగుతుందిగా,
ఓకే. ఓకే. ఓకే.
ఎటు తిప్పితే అటు తిరుగుతుందిగా.
ఓకే.
నేను అందుకే నన్ను ఎక్కువ యూజ్ చేసేది ఇప్పుడు ఏంటి అని అడిగా, నాలుకేగా.
నేను ఇంకా అది ఆలోచించట్లేదు. ఇంకేదో అయి ఉంటుందా అనుకున్నా.
Okay, thank you, thank you so much.